విశ్వాసపాత్రుడు. అనగనగా ఒక దేశంలో ఒక రాజకుమారుడు ఉండేవాడు. అతను అపార ధనవంతుడే కాక గొప్ప దాత కూడాను. ప్రతి ఉదయము అతని భవనమందు అడుగు తినే జనం వేలకు వేలు పోగై అతని నుంచి ధర్మం పొందేవారు. నగరంలోని గొప్పవారంతా అతని ఇంట విందులు ఆరగించి అతన్ని స్తోత్రం చేసేవారు. రాజకుమారుడికి పెళ్లి కాలేదు. భార్య కుటుంబము లేకపోయినా అతనికి ప్రజలందరూ తన కుటుంబమే అనిపించేది. ప్రతి ఉదయము బిచ్చగాళ్లు తన వద్ద దానాలు గ్రహించి, మహారాజు గారు 1000 ఏళ్లు వర్ధిల్లాలి, తమరి కోసం సముద్రంలో దూకమన్నా దూకుతాం అనేవారు. మధ్యాహ్నం గొప్పవాళ్ళందరూ రాజకుమారుడి వెంట విందులు ఆరగించి, మహారాజు గారే మాకు తల్లి తండ్రిని, ఆయన కోసం నిప్పులో దూకమన్నా దూకుతాం అనేవారు. ఈ పొగడ్తలన్నీ వింటూ ఉంటే రాజకుమారుడికి పరమానందం కలిగి తనకు ఏ లోటు లేనట్టుగా తోచేది. ఇలా ఉండగా ఒకనాడు ఒక యువకుడు రాజకుమారుడి వద్దకు వచ్చి, మహారాజా, తమరు ధర్మదాతలని విని ఒక పెద్ద సహాయం కోరి వచ్చాను. నేను అభాగ్యుణ్ణి. అష్టకష్టాలు పడి ఈ మధ్యనే పెళ్లి చేసుకుంటే నా భార్య పోయింది. ఆమె అంత్యక్రియలకు గాను 10 వరహాలు ఇప్పించారంటే ఆ పని ముగించుకుని వచ్చి జీతం భత్యం లేకుండా మీ నౌకరుగా జీవిస్తాను అని వేడుకున్నాడు. 10 వరహాలకేనా పెద్ద సహాయం అంటున్నావు? 100 వరహాలిస్తాను. నీ భార్య అంత్యక్రియలు శాస్త్రోక్తంగా జరిపించి పేద సాధలకు అన్నదానం చేసిరా. నిన్ను నా నౌకరుగా పెట్టుకుంటాను, జీతం కూడా ఇస్తాను అన్నాడు రాజకుమారుడు. యువకుడు 2 రోజుల అనంతరం రాజకుమారుడి వద్దకు వచ్చి పరిచారకుడుగా ప్రవేశించాడు. జీతం అడగమంటే, మహారాజా, నాకు ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఎప్పుడైనా డబ్బు కావలసి వస్తే నేనే తీసుకుంటానులేండి అన్నాడు. రాజకుమారుడు తన పరిచారకుణ్ణి ఒత్తిడి చేయక వాడికి ఇంటి పెత్తనమంతా అప్పగించేసి ఊరుకున్నాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాడు పరిచారకుడు రాజకుమారుడి వద్దకు వచ్చి, మహారాజా, తమరు ద్రవ్యం మంచినీరులాగా ఖర్చు పెట్టేస్తున్నారు. బిచ్చగాళ్లకిచ్చే దాన ధర్మాలు, గొప్పవాళ్ళకిచ్చే విందులు తగ్గిస్తే బావుంటుంది. ఇలా ఖర్చు చేస్తూ పోతే కొండలు కూడా తరిగిపోతాయే. ఇది కాస్త అయిపోయాక ఏం చేస్తారు? తమకు ఎలా గడుస్తుంది అని హితబోధ చేశాడు. రాజకుమారుడు నవ్వి, వెర్రివాడా, ఉన్నదంతా అయిపోతే మటుకు నాకేం తక్కువ? పిల్లా జల్లా లేరాయే. ఉన్నదంతా అయిపోతే నా రాజ్యంలో ప్రతి ఒక్కడూ నన్ను ఆదుకుంటాడు. రోజూ బిచ్చగాళ్ళు నా కోసం సముద్రంలో దూకమన్నా దూకుతామంటారు. గొప్పవాళ్ళు నిప్పులో దూకమన్నా దూకుతామంటారు. వాళ్ళంతా నాకుండగా నాకేం కొరత అన్నాడు.
వాళ్ల మాటలు నమ్మటానికి లేదు మహారాజా అన్నాడు పరిచారకుడు. ఆ రోజు విందు జరిగే సమయంలో రాజకుమారుడు తన అతిథులను, మిత్రులారా, నా కోసం అవసరమైతే మీరు నిప్పులో కూడా దూకటానికి సిద్ధంగా ఉన్నామని రోజూ చెబుతారు. కానీ మీ మాటలు నమ్మటానికి లేదంటున్నాడు నా పరిచారకుడు. మీ సమాధానమేమిటి అని ప్రశ్నించాడు. అతిథులందరికీ ఆగ్రహం వచ్చింది. వారందరూ కూడబలుక్కున్నట్టుగా, మీ పరిచారకుడు వట్టి దొంగ వెధవ, వాడు తమరిని నిలువునా దోచేస్తున్నాడు, నమ్మటానికి వీలు లేనివాడు వాడు అని కేకలు పెట్టారు. రాజకుమారుడు తన పరిచారకుణ్ణి పిలిపించి, నువ్వు నా సొత్తంతా కాజేస్తున్నావటగా అని అడిగాడు. అది నిజమే మహాప్రభు, నేను తమ సొమ్ము చాలా తస్కరించాను అన్నాడు పరిచారకుడు. ఛీ, నీ ముఖం నాకు చూపకు, తక్షణం నా ఇల్లు విడిచి వెళ్ళిపో అన్నాడు రాజకుమారుడు తన పరిచారకుడితో. పరిచారకుడు నగరం దాటి నది దాటి నది అవతలి ఒడ్డున గల తన భవనానికి వెళ్ళిపోయాడు. రాజకుమారుడి దగ్గర దొంగిలించిన బంగారంతోనే వాడు ఆ భవనాన్ని కొంతకాలం క్రితం కొన్నాడు. తర్వాత ఒక సంవత్సరం పాటు రాజకుమారుడు తన పాత అలవాటు తప్పకుండా పేదలకు దాన ధర్మాలు, గొప్పవాళ్లకు విందులు చేస్తూ కాలక్షేపం చేశాక అతని ఖజానా కాస్త ఖాళీ అయిపోయింది. అందులో ఇక చిల్లిగవ్వ కూడా లేదు. ఇక నుంచి తన ప్రజలే తనను పోషించగలరని అతను పూర్తిగా నమ్మాడు. అతను గొప్పవాళ్లకు ఆఖరు విందు చేస్తూ, మిత్రులారా, ఇదే నేను మీకు చేసే తుది విందు. ఇక నా దగ్గర చిల్లిగవ్వలేదు. ఇంతకాలము మీరు నా కోసం అగ్నిలో దూకమన్నా దూకుతామన్నారు గనుక రేపటి నుంచి మా పోషణ భారం మీరు వహిస్తారనుకుంటాను అన్నాడు. అతిథులు ముఖాలు మార్చుకుంటూ ఒకరినొకరు చూసుకుని, మహారాజా, మీరు సొమ్మంతా దాన ధర్మాలు చేసి తగలేశారు. మీ సొత్తంతా బిచ్చగాళ్లకు ధారపోశారు. మీకు ఈ తరుణంలో సాయపడవలసింది ఆ బిచ్చగాళ్లే కాని మేము కాము అన్నారు. ఆ తర్వాత వారు రాజకుమారుడి కేసు చూడనైనా చూడకుండా తమలో తాము మాట్లాడుకోసాగారు. రాజకుమారుడు మొదట తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఈ గొప్ప వాళ్ళంతా తనను వంచించారని తెలుసుకున్నాడు. తర్వాత అతను తన దగ్గరికి వచ్చి దాన ధర్మాలు పుచ్చుకునే బిచ్చగాళ్లతో, మీకందరికీ ఎంతకాలము విరివిగా దాన ధర్మాలు చేశాను. నా కోసం సముద్రంలో దూకమన్నా దూకుతామని మీరు రోజూ అంటూ వచ్చారు. ఇప్పుడు నా దగ్గర ఉన్న సొమ్మంతా అయిపోయింది. అందుచేత ఇక నుంచి నేను మిమ్మల్ని పోషించలేను. మీరే నన్ను పోషించాలి అన్నాడు. మహారాజా, మీరు రోజు గొప్ప వాళ్ళందరినీ చేరదీసి విందులు చేస్తే సొమ్మంతా అయిపోక ఏం చేస్తుంది? మిమ్మల్ని పోషించవలసిన వాళ్ళు వాళ్ళు. వాళ్ళు పోషించకపోతే మీరు కూడా మాతో పాటు ముష్టెత్తుకోవలసిందే అన్నారు బిచ్చగాళ్ళు.
రాజకుమారుడు రెండు విధాలా చెడి తనను కలవారు లేనివారు కూడా మోసగించినందుకు విచారంతో కుంగిపోయి ఉండగా గుర్రం మీద సవారీ అయ్యి పాత పరిచారకుడు వచ్చాడు. మహారాజా, నేను అన్నంత అయినట్టుందే. ఇలా జరుగుతుందని తెలిసే నాకు సాధ్యపడ్డంత మటుకు తమ సొమ్ము నది అవతల కోటలో భద్రం చేశాను. ఈ జనాన్ని భవనాన్ని విడిచిపెట్టి అక్కడ సుఖంగా జీవిద్దాం పదండి అంటూ పరిచారకుడు రాజకుమారుణ్ణి తన భవనానికి తీసుకుపోయాడు. ఆ తర్వాత ఆ ఇద్దరు తగిన భార్యలను పెళ్లాడి అన్నదమ్ములలాగా సుఖంగా జీవించారు. అయితే ఈసారి రాజకుమారుడు చాలా బాధ్యతాయుతంగా పరిపాలన సాగించాడు. కథ సమాప్తం. పంచకల్యాణి. పూర్వం కుశీనర దేశంలో దేవవర్మ అనే ఒక క్షత్రియ కుమారుడు ఉండేవాడు. అతను విలువిద్యలోనూ కత్తి యుద్ధంలోనూ అసమాన కౌశలం కలవాడు. అయితే చాలా పేదవాడు. అతనికి అరణ్య మధ్యంలో ఒక చిన్న కోట ఉండేది. అతనికి గల ఆస్తి యావత్తు అతని ఆయుధాలు, ఒక పంచకల్యాణి గుర్రమును. ఆ గుర్రం మీద అతను దేశాటన చేస్తూ పండగలకు పబ్బాలకు ఏ రాజుగారైనా యుద్ధ విద్యా ప్రదర్శనలు ఏర్పాటు చేస్తే వాటిలో పాల్గొని బహుమానాలు పొంది వాటితో కాలక్షేపం చేస్తున్నాడు. దారిద్ర్య బాధ జాస్తి అయినప్పుడు దేవవర్మ తన ఆయుధాలనైనా అమ్మాడు గాని పంచకళ్యాణిని మాత్రం అతను ఎంత ధరకు కూడా అమ్మలేదు. అలాంటి పంచకళ్యాణి గుర్రం కుశీనగర దేశమంతా వెతికినా మరొకటి లేదు. దానిని దేవవర్మ తన ప్రాణం కంటే కూడా ఎక్కువగా చూసుకునేవాడు. దేవవర్మ కోటకు ఒక ఆమడ దూరంలో సుప్రతిష్ఠుడనే రాజు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు మాలావతి అనే కుమార్తె ఉంది. ఆమె అపురూప సుందరి. అందుచేత ఆమెను పెళ్లాడటానికి గొప్ప గొప్ప వాళ్ళు చాలామంది వచ్చారు. కానీ సుప్రతిష్ఠుడు గొప్ప లోభి. ఆయన తన కుమార్తెకు ఎంతో సంపన్నుడైన వాణ్ణి తీసుకురావాలని పంతం పట్టి కూర్చున్నాడు. దురదృష్టవశాత్తు మాలావతి దరిద్రుడైన దేవవర్మను ప్రేమించింది. దేవవర్మ కూడా ఆమెను ప్రేమించి ఉండటం వల్ల అప్పుడప్పుడు ఆ ఇద్దరు రహస్యంగా కలుసుకుని ఒకరి ప్రేమ ఒకరికి తెలియజెప్పుకోవటం జరిగింది. దేవవర్మ దాదాపు ప్రతిరోజు మాలావతిని ఒక్కసారైనా చూసి ఆనందించటానికి, అవకాశం ఉంటే ఒక్క క్షణంసేపు మాట్లాడటానికి తన పంచకళ్యాణి పైన బయలుదేరి అరణ్య మార్గంగా పడి రహదారి చేరుకుని ఆ దారిన సుప్రతిష్ఠుడి నగరం వైపు పోతూ ఉండేవాడు. తిరిగి అదే దారిన అరణ్యం మధ్య ఉన్న తన ఇంటికి వచ్చేస్తూ ఉండేవాడు. ఒకసారి దేవవర్మ సాహసించి సుప్రతిష్ఠుడి దర్శనం చేసుకుని, నేను మీ కుమార్తె అయిన మాలావతిని ప్రేమిస్తున్నాను, ఆమెను నాకిచ్చి చెయ్యండి అని అడిగాడు. సుప్రతిష్ఠుడు గట్టిగా నవ్వి, నీ దగ్గర పంచకళ్యాణిని మినహాయిస్తే ఏమున్నది అని అడిగాడు.
దేవవర్మ తల వంచుకుని ఇంటికి తిరిగి వచ్చేస్తూ, మాకిద్దరికీ పెళ్లి కావటం అసంభవం. దేవతలంతా ఏకమైనప్పటికీ మమ్మల్ని భార్యాభర్తలుగా చేయలేరు అనుకున్నాడు. ఇది జరిగిన కొద్ది కాలానికే ధనగుప్తుడనేవాడు సుప్రతిష్ఠుణ్ణి చూడవచ్చి, నేను పేరు మోసిన కోటీశ్వరుణ్ణి, మీరు కూడా లక్ష్మీ సంపన్నులే గనక మన ఆస్తులు కలగలుపుకున్నామంటే మనని మించిన కుబేర్లు కుశీనర దేశంలో ఉండరు. మీ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయండి అన్నాడు. ధనగుప్తుడి వయసులో సుప్రతిష్ఠుడికి ఏమీ తీసిపోడు. అయినప్పటికీ డబ్బు మీది వ్యామోహం చేత సుప్రతిష్ఠుడు ఆయనకు తన కుమార్తెనిచ్చి చేయటానికి సమ్మతించాడు. ఈ పెళ్లి జరిగితే కాకి ముక్కుకు దొండపండు కట్టినట్టుగా ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ సుప్రతిష్ఠుడి మనసు మార్చే శక్తి ఎవరికీ లేదు. మాలావతి తనకు కాకుండా పోయిన భర్తను, కాబోయే భర్తను కూడా తలుచుకుని కంటికి మంటికి ఏకధారగా ఏడ్చింది. మర్నాడే ముహూర్తం ఏర్పాటయ్యింది. పెళ్లిలో పెళ్లి కొడుకు ఊరేగటానికి మంచి గుర్రం కావలసి వచ్చింది. నేను అడగమన్నానని చెప్పి దేవవర్మను అడిగి అతని పంచకళ్యాణిని పట్టుకురండి అని సుప్రతిష్ఠుడు తన మనుషులను అరణ్యంలో ఉన్న కోటకు పంపాడు. వాళ్ళు వచ్చి గుర్రం అడిగినప్పుడే దేవవర్మకు మాలావతి పెళ్లి వార్త తెలిసింది. అతను మారు మాట్లాడకుండా తన గుర్రాన్ని సుప్రతిష్ఠుడి నౌకర్లకు ఇచ్చేసి విచారసాగరంలో మునిగిపోయాడు. ఆ రాత్రి పండు వెన్నెల కాస్తున్నది. ధనగుప్తుడు మాలావతిని తన వెంట వెన్నెల షికారుకు రమ్మని ఆహ్వానించాడు. సుప్రతిష్ఠుడు తన మంత్రిని రాజకుమార్తెకు అంగరక్షక వెంట వెళ్ళమన్నాడు. ఈ కొత్త పెళ్లి కొడుకు వెంట విహారానికి వెళ్ళటం ఇష్టం లేకపోయినా చేసేది లేక మాలావతి బయలుదేరింది. బయటికి రాగానే ఆమెకు దేవవర్మ పంచకల్యాణి కనపడేసరికి ఆశ్చర్యం కలిగింది. ఆమె దానిని సమీపించి, ఇదెక్కడి నుంచి వచ్చింది అని మంత్రిని అడిగి సంగతి తెలుసుకుంది. ఈలోపుగా ధనగుప్తుడు ఒక గుర్రాన్ని, మంత్రి మరొక గుర్రాన్ని ఎక్కారు. మాలావతి మాట్లాడకుండా పంచకళ్యాణి పైన ఎక్కింది. ముగ్గురు రహదారిని బయలుదేరారు. వారు కొంత దూరం వెళ్ళాక ధనగుప్తుడు తన ప్రావీణ్యం చూపడానికి గుర్రాన్ని అతి వేగంగా పరిగెత్తించాడు. మాలావతి మనసు ఎక్కడో ఉంది. మంత్రిగారు రోజల్లా పెళ్లి పనులతో అలిసిపోయి ఉండటం చేత గుర్రం మీద అటూ ఇటూ తోలుతున్నాడు. పంచకళ్యాణి దాని అలవాటు చొప్పున రహదారి నుంచి తొలగి అరణ్య మార్గం పట్టి తాపీగా దేవవర్మ కోటను చేరుకున్నది. ఏదో ఆలోచనలో ఉన్న మాలావతి తల ఎత్తి చూసేసరికి ఎదురుగా అపరిచితమైన కోట కనిపించింది. రహదారి లేదు. గుర్రాల మీద తన వెంట వచ్చిన వారు అయిపులేరు. దేవవర్మ ద్వార రక్షకులు మాలావతిని సమీపించి, అమ్మా, మీరెవరు? ఈ రాత్రి వేళ ఏం పని మీద వచ్చారు అని అడిగారు. వారు తమ యజమాని గుర్రాన్ని గుర్తించి మరింత ఆశ్చర్యపోయారు.
పంచకల్యాణి నెక్కి ఎవరో కులీనురాలు వచ్చిందని విని దేవవర్మ అయోమయంలో పడి చూడవచ్చి మాలావతిని చూసి నిర్ఘాంతపోయాడు. మాలావతికి మాత్రం తన విచారమంతా పోయినట్టయింది. నన్ను ఎక్కడికి చేర్చాలో పంచకల్యాణి నిర్ణయం చేసింది. నేనికిక్కడే ఉండిపోతాను అన్నదామె. దేవవర్మ వెంటనే పురోహితుణ్ణి పిలిపించి ఆమెను వివాహమాడేశాడు. మాలావతి కోసం ఆ రాత్రల్లా వెతికారు, మర్నాడల్లా వెతికారు. మర్నాడు సాయంకాలం జరిగిన సంగతి సుప్రతిష్ఠుడికి తెలియవచ్చేసరికి మాలావతి పెళ్లి అయ్యేపోయింది. తన అల్లుడు పేదవాడనిపించుకోవటం ఇష్టం లేక ఆయన తన కుమార్తెకు తన ఆస్తిలో సగం ఇచ్చేశాడు. కథ సమాప్తం. బేతాళ కథ. కపట యుద్ధం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మనుషులు దేనికోసం తమ సుఖాన్ని కీర్తిని త్యాగం చేస్తారో చెప్పలేం కదా. ఏమి కోరి నీవి అపరాత్రి వేళ ఇంత ప్రయాసపడుతున్నావో నాకు తెలియదు. కానీ నిన్ను చూస్తుంటే నాకు మాకందుడి కథ జ్ఞాపకం వస్తున్నది. నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి యుద్ధంలో గెలిచే సమర్థత ఉండి కూడా ఓడిపోయి తనకు తన రాజుకు కూడా అపకీర్తి తెచ్చిన మాకందుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం కోసల దేశాన్ని ఏలిన మహానంద మహారాజు గొప్ప కీర్తిమంతుడు. ఆయన రాజ్యంలో ఎన్నడూ అరాజకమన్నది లేదు. ఆయనను సామంతులు ఎంతో భక్తి విశ్వాసాలతో కొలిచారు. అయితే ఒకప్పుడు రుద్రగిరిని ఏలిన రుద్రవర్మ అనే సామంతుడు మహారాజును తృణీకరించి తాను సర్వస్వతంత్రుడైనట్టుగా ప్రవర్తించాడు. మహానందుడు శాంతిప్రియుడై ఉండి కూడా రుద్రవర్మ ధిక్కారాన్ని సహించలేక 10 మంది సామంతులను 10,000 సైన్యాన్ని వెంటబెట్టుకుని వెళ్ళి రుద్రగిరి కోటను ముట్టడించి లొంగిపోవలసిందిగా రుద్రవర్మకు కబురు చేశాడు. రుద్రవర్మ ఈ ముట్టడికి ముందుగానే సిద్ధపడి ఉండటం చేత మహారాజుకు లొంగక చేతనైతే కోటను జయించమని కబురు పంపాడు. నిజానికి రుద్రగిరి కోట దుర్భేద్యమైనది. రుద్రవర్మ వద్ద శౌర్య పరాక్రమ సంపన్నులైన వీరులున్నారు. యుద్ధ నైపుణ్యం కలిగి సుశిక్షితమైన సేన ఉన్నది. అందుచేత మహానందుడి బలాలు కోటపై ఎన్ని దాడులు చేసినా అన్ని దాడులు విఫలమయ్యాయి. చివరకు తటస్థ పరిస్థితి ఏర్పడింది. కోట లోపలి వారు లోపల ఉండిపోయారు, బయటివారు బయటనే ఉండిపోయారు. ముట్టడి ఎన్ని మాసాలు సాగినా యుద్ధం మటుకు లేదు.
ఈ పరిస్థితి చూసి ఉభయ పక్షాలకు విసుగెత్తిపోయింది. ఎందుకొచ్చిన బెడద, ముట్టడి ఎత్తేసి వెళ్ళిపోదాం అని మహానందుడికి అనిపించింది, రుద్రవర్మకు అనిపించింది. వెళ్ళిపోవటం మహారాజుకు అవమానం. యుద్ధం కూడా లేకుండా లొంగిపోవటం రుద్రవర్మకు తలవంపులే. మహానందుడి వెంట ఉన్న యువక వీరులలో ఒకడు మాకందుడు. అతను మహానందుడి మేనల్లుడు. బల శౌర్య పరాక్రమాలలో అతనికి సాటి అనదగినవాడు ఆ సైన్యంలో ఒక్కడూ లేడు. అతనికి యుద్ధం చేసే ఈడు వచ్చాక తన ప్రతాపం చూడటానికి వచ్చిన మొదటి అవకాశం ఇదే. కానీ అది యుద్ధం జరిగితేనే కదా చూపేది. ఊరికే కూర్చోవటం ఇష్టం లేక మాకందుడు రోజు చుట్టుపక్కల అరణ్యాలలో వేటాడేవాడు. అప్పుడప్పుడు తన సాటి వారిని కొందరిని మైదానంలో చేర్చి యుద్ధ కౌశలంలో పోటీ పందాలు ఏర్పాటు చేసి వాటిలో ప్రతిసారి తానే అందరినీ ఓడిస్తూ ఉండేవాడు. మిగిలిన వాళ్ళు అతని అస్త్ర లాఘవాన్ని అలవర్చుకోవటానికి ప్రయత్నించేవారు. రుద్రవర్మకు తమ్ముడి కొడుకు ఒక యువకుడు. అన్ని విధాలా మాకందుడిలాంటి వాడే ఉన్నాడు. అతని పేరు మిత్రవర్మ. అతను కోటగోడల మీది నుంచి మాకందుడు మొదలైన వారు చేసే పరాక్రమ పోటీలు చూశాడు. ఆ పోటీలలో తను కూడా పాల్గొనాలని అతనికి అభిలాష పుట్టింది. అందుచేత ఒకనాడు అతను సామాన్యుడి దుస్తులు ధరించి ఎవరూ చూడకుండా కోట ద్వారం వెలువడి చెట్ల మధ్యగా పోటీ పందాలు జరిగే చోటికి చేరుకున్నాడు. అతన్ని చూసి ఎవ్వరూ శత్రుపక్షం వాడని సంశయించలేదు. తమ పక్షం వాడే అయి ఉంటాడని అనుకున్నారు. మిత్రవర్మ తనను కూడా పోటీలలో పాల్గొనివ్వమని అడిగితే వారు సమ్మతించి అతనికి అవసరాన్ని బట్టి కవచము, ఇతర ఆయుధాలు, గుర్రము మొదలైనవి ఇచ్చారు. కానీ అతను ప్రతి ఆయుధంతోనూ అందరినీ ఓడించి మాకందుడికి ఎందులోనూ తీసిపోనివాడని రుజువు చేసుకున్నాడు. అప్పుడు కాని మహారాజు తరపు యోధులకు అనుమానం తగలలేదు. వాళ్ల ముఖాల మీద చిరునవ్వులు మాయమైపోయాయి. మాలో ఇంత మేటి వీరుడు మాకు తెలియని వాడెవడున్నాడు? నువ్వు శత్రుపక్షవాడివిలా ఉన్నావు. నీ పేరేమిటి? మీ తండ్రి ఎవడు? మీదే దేశం అని వారు ప్రశ్నల వర్షం కురిపించారు. మిత్రవర్మ దేనికి జవాబులు చెప్పకపోయేసరికి వారి అనుమానం రెట్టింపయ్యింది. వారు తనను పట్టుకోవడానికి మీదికి రావటం చూసి మిత్రవర్మ ఒక గుర్రం మీదికి దూకి కోటకేసి పారిపోనారంభించాడు. మాకందుడికి మండిపోయింది. పట్టుకోండి, తప్పించుకుపోనివ్వకండి అని కేకలు పెడుతూ అతను కూడా ఒక గుర్రం ఎక్కి మిత్రవర్మను తరమనారంభించాడు. మాకందుడి గుర్రం గొప్ప జాతిది. అది వాయువేగంతో పరిగెత్తి మిత్రవర్మ గుర్రం కోట ద్వారాన్ని చేరవచ్చే సమయానికి దాన్ని అందుకుంది. మాకందుడు తన కత్తి దూసి మిత్రవర్మ తల తెగవేయబోతూ ఉండగా కోట గోడ మీది నుంచి ఎవరో స్త్రీ కెవ్వున అరిచి, చంపవద్దు, మా అన్నను చంపవద్దు అని కేక పెట్టడం మాకందుడి చెవిన పడింది.
అతను ఆశ్చర్యంతో తల ఎత్తి చూశాడు. అద్భుత సౌందర్యరాశి అయిన ఒక పిల్ల కిందికి చూస్తూ ఉండటం అతని కంటపడింది. నిండు చంద్రుడు లాంటి ఆమె ముఖంలో భయమో ఆందోళన చూసి మాకందుడు స్తంభించిపోయాడు. ఎత్తిన చెయ్యి కత్తితో సహా అలాగే దిగిపోయింది. ఏలోపుగా మిత్రవర్మ కోట ద్వారం గుండా లోపలికి ప్రవేశించి అదృశ్యుడైపోయాడు. మాకందుడు తన గుర్రాన్ని వెనక్కు తిప్పి మెల్లిగా నడుపుకుంటూ పరధ్యానంగా తమ శిబిరానికి తిరిగి వచ్చాడు. తనతో సమంగా ప్రతాపం చూపించిన మహాయోధుణ్ణి, అప్సరసలను తలదన్నగల సౌందర్యవతి అయిన అతని చెల్లెలిని అతను క్షణం పాటు కూడా మర్చిపోలేకపోయాడు. తన ప్రతిపక్షిపైన పుట్టిన అసూయ అంతా మటుమాయమయ్యింది. మాకందుడికి ఇప్పుడు ఆ యువకుడు తన ఆప్తుడిలాగా కనపడ్డాడు. మిత్రవర్మ మాకందుడి ప్రతాపాన్ని మొదటి నుంచి హృదయపూర్వకంగా మెచ్చుకున్నాడు. నేను శత్రుపక్షం వాణ్ణి కనుకనే కదా అతను నన్ను చంపవచ్చింది. అటువంటి వాడు మిత్రుడుగా ఉండటం ఎంత ఆనందంగా ఉంటుంది అనుకున్నాడు. అది మొదలు మిత్రవర్మ తన పెత్తండ్రి అయిన రుద్రవర్మతో, మహారాజుతో సంధి చేసుకో, ఏమిటి అర్థం లేని యుద్ధం, ఆయన పైన తిరుగుబాటు చేయటం మనదే తప్పు, అందుచేత మనమే సంధి రాయబారం పంపటం భావ్యంగా ఉంటుంది అని బోధించాడు. అయితే నువ్వే రాయబారం వెళ్ళు, ఆయన ముట్టడి చాలించి వెళ్ళిపోయే పక్షంలో నేను ఎప్పటిలాగే ఆయనకు లోబడి సామంతుగా కొలుస్తాను. అంతకు మించి నేను ఏమాత్రమూ దిగిరాను. ఈ యుద్ధంలో ఓడిపోయినట్టు కూడా ఒప్పుకోను అన్నాడు రుద్రవర్మ. మిత్రవర్మ మహానంద మహారాజు వద్దకు రుద్రవర్మ తరపున రాయబారిగా వెళ్ళి సందేశం విన్నవించాడు. నాకు సామంతుడిగా ఉండటంలో శిక్ష ఏమున్నది? అతని తిరుగుబాటుకు శిక్ష ఏమిటి? అతను ఓటమి అంగీకరించి నన్ను శరణు వేడితేనే గాని పై సంగతి నిర్ణయించను అన్నాడు మహారాజు. మహారాజా, తమకు పాదాక్రాంతుడు కావటానికి మా మహారాజు గారు ఎంత మాత్రమూ సమ్మతించరు. నా ప్రయత్నం విఫలమైనందుకు విచారిస్తున్నాను, సెలవిప్పించండి అన్నాడు మిత్రవర్మ. మాకందుడు అతన్ని కలుసుకున్నాడు. ఇద్దరూ ఆబాల్య స్నేహితులలాగే ఆలింగనం చేసుకున్నారు. మాకందుడు అతనిని కొంత దూరం సాగనంపటానికి బయలుదేరాడు. విధివశాన మన రాజులిద్దరూ విరోధులైనప్పటికీ మనం ఆజన్మ మిత్రులంగానే ఉందాం. నాకు నీ పైన మిత్రభావం ఉంది. నీ వంటి యోధుడు నాకు మిత్రుడంటే నేను గర్విస్తాను అన్నాడు మిత్రవర్మ. నేను అంతే అన్నాడు మాకందుడు. అంతలో అతనికి ఒక ఆలోచన వచ్చింది. చూడు మిత్రవర్మ, ఈ యుద్ధం అంతం చేయటానికి ఒక పని చేద్దాం. ఉభయపక్షాల తరపున మనమిద్దరము ద్వంద్వ యుద్ధం చేద్దాం. మనం మిత్రులం కనుక మాత్సర్యం లేకుండా పోరాడగలం. మనలో ఎవరు గెలిస్తే వారి పక్షం గెలిచినట్టు. ఏమంటావు అన్నాడు.
ఈ సంగతి నేను మా పెత్తండ్రితో చెప్పి ఒప్పిస్తాను, నువ్వు మహారాజుతో చెప్పి ఒప్పించు అన్నాడు మిత్రవర్మ. తర్వాత ఇద్దరు కొంచెంసేపు మాట్లాడుకుని విడిపోయారు. రెండు పక్షాల మధ్య మరొక రాయబారం జరిగింది. మహానంద మహారాజు ఈ విధంగా పందెం ఏర్పాటు చేశాడు. ద్వంద్వ యుద్ధంలో నా యోధుడైన మాకందుడు ఓడిపోతే నేను ముట్టడి చాలించి వెళ్ళిపోవటమే కాక నిన్ను స్వతంత్రుణ్ణిగా గుర్తిస్తాను. నీ యోధుడైన మిత్రవర్మ ఓడిపోతే నీవు నీ రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఈ నిబంధనకు రుద్రవర్మ ఆమోదించాడు. ఆయనకు తన తమ్ముడి కొడుకు పరాక్రమంలో అపారమైన విశ్వాసం ఉంది. రుద్రగిరి కోటకు కొంత దూరంలో ఒక నది ప్రవహిస్తూ ఉంది. నదికి కోటకు మధ్య గల మైదానంలో ద్వంద్వ యుద్ధం ఏర్పాటు చేశారు. రుద్రవర్మ పక్షం వారందరూ కోట గోడలపైన చేరారు. మహారాజు పక్షం వారు నది ఒడ్డున చేరారు. ద్వంద్వ యుద్ధం జాము పొద్దెక్కి ప్రారంభమయ్యింది. మధ్యాహ్నం దాకా యుద్ధం సాగినా ఏ ఒక్కరూ ఓడలేదు. అంత సమంగా బలపరాక్రమాలు గల యోధులను ఊహించుకోవటం అసంభవం. మిత్రవర్మ, ఎండ తీవ్రంగా ఉన్నది, కాసేపు విశ్రాంతి తీసుకుందాం అన్నాడు మాకందుడు. ఇద్దరూ ఆప్యాయంగా చేతులు పట్టుకుని ఎడంగా నడిచి వచ్చి చెట్టు నీడలో కూర్చున్నారు. ఇద్దరికీ భోజనాలు వచ్చాయి. కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసి గడ్డిపైన పడుకుని విశ్రమించారు. పొద్దు వాలింది. మళ్లీ ఇద్దరూ యుద్ధానికి ఉపక్రమించారు. మధ్యలో అకస్మాత్తుగా మిత్రవర్మ చేతికత్తి రెండుగా విరిగిపోయింది. కోట మీది నుంచి హాహాకారాలు, నది ఒడ్డు నుంచి హర్షధ్వానాలు వినబడ్డాయి. కాని మాకందుడు తన కత్తి దూరంగా పారేసి, నేను నిరాయుధుడితో ఆయుధం లేకుండానే పోరాడతాను అన్నాడు. అతని ఔదార్యానికి మిత్రవర్మ ముగ్ధుడయ్యాడు. తర్వాత ఇద్దరూ మల్ల యుద్ధం సాగించారు. అందులో కూడా ఇద్దరూ సమవుజ్జీలే. ఏ ఒక్కరూ రెండో వాణ్ణి పడగొట్టలేకపోయారు. సూర్యాస్తమానం కావస్తోంది. కోట మీది వాళ్లకు, నది ఒడ్డున ఉన్న వాళ్లకు కూడా ముళ్లపై ఉన్నట్టు ఆత్రంగా ఉంది. ఇంతలో అకస్మాత్తుగా అకారణంగా మాకందుడు కింద పడిపోయాడు. కోట గోడ మీద నుంచి చూస్తున్న వారిలో హర్షధ్వానాలు వెర్రిగా చెలరేగాయి. నది ఒడ్డున ఉన్న వారందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. మహారాజా, నేను ఓడిపోయాను అన్నాడు మాకందుడు లేచి కూర్చుంటూ. మాట తప్పకుండా మహానంద మహారాజు రుద్రవర్మ విజయాన్ని ఆమోదించి అతన్ని స్వతంత్ర రాజుగా గుర్తించి ముట్టడి ఎత్తి తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. మాకంద మిత్రవర్మల మైత్రి మరింత గాఢమయ్యింది. త్వరలోనే మాకందుడు తన మిత్రుడి చెల్లెల్ని వివాహం కూడా చేసుకున్నాడు.
బేతాళుడి కథ చెప్పి, రాజా, మాకందుడు ఓడిపోయినట్టు ఎందుకు నటించాడు? మిత్రవర్మ చెల్లెలిపై గల ప్రేమ చేతన? తాను ప్రేమించిన మనిషికి అన్న అయిన వాణ్ణి గెలవనిస్తే ఆమె తన పట్ల మరింత అనుకూలవతి అవుతుందనా? లేక మిత్రవర్మను సంతోషపెట్టడానికే అతను అలా చేశాడా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అసలు కారణం ఇవేవీ కావు. మిత్రవర్మకు అతనిపై అదివరకే ఘనమైన అభిప్రాయం ఉంది. తన మిత్రుడి చెల్లెల్ని వివాహమాడటం కూడా మాకందుడికి ఏమంత కష్టం కాదు. మహానందుడు తమ ద్వంద్వ యుద్ధం సందర్భంలో ఏర్పాటు చేసిన నిబంధన మాకందుడికి అక్రమమని తోచింది. యుద్ధం తప్పించటానికి అతను ద్వంద్వ యుద్ధం సూచించాడు గాని తాను గెలిచి రుద్రవర్మను రాజ్యభ్రష్టుణ్ణి చెయ్యాలనే ఉద్దేశంతో కాదు. యుద్ధమే జరిగినా కూడా రుద్రవర్మను రాజ్యభ్రష్టుణ్ణి చేసే శక్తి మహారాజుకు లేదు. ఆయన ఎన్నోసార్లు యుద్ధం విరమించి వెళ్ళిపోవాలనుకుని కూడా పరువు భంగమవుతుందని మానేశాడు. అలాంటప్పుడు తాను రుద్రవర్మకు రాజ్య నష్టం కలిగించటం కన్నా అక్రమం చేసైనా ఆయనను స్వతంత్రుణ్ణి చెయ్యటమే ఎక్కువ ధర్మమని మాకందుడు భావించాడు. లేని పక్షంలో మిత్రవర్మ చేతికత్తి విరిగిపోయినప్పుడే అతను తాను గెలిచానని అని ఉండేవాడు. చేతికందిన విజయాన్ని అతను కత్తితో పాటే విసిరి పారేయటాన్ని బట్టి అతనికి విజయవాంఛ లేదని స్పష్టమయ్యింది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.